గొప్ప వహించారు అయితే భార్యాభర్తల మధ్య వివాదం భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు శాడీస్ అండి సాధించుకుని పెడతాడండి నిదర్లేండ్ రాబులు గడుపుతున్నానండి ఇలాంటి శాడీస్ భర్త నాకు దొరికాడండి విడాక్రియాలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి నా కొరకు ప్రార్థన చేయండి ఏడ్చింది కొంతమంది ఆటోలకి నెత్తి మీదే నీళ్ళకు ఆడు చేసిన తప్పు చెప్పాడు ఆడంతో తరుమారు ప్రపంచంలో అన్నట్లుగా ఏడ్చి ఏడ్చి వినే మాలాంటి అమాయక చక్రవర్తిని కూడా వినిపిస్తాను సరే ఏంటయ్యా అన్న ఎందుకయ్యా భార్యను అట్లా సాధిస్తున్నావు తప్పు కదా అంటే తెల నేను సాధిస్తున్నాను నా భార్య సాధిస్తుంది ఒక్కసారి నా సెల్ ఫోన్ నా భార్య ఇచ్చాడు నా పాస్వర్డ్ నా భార్య ఎప్పుడైనా తన సెల్ ఫోన్ పాస్వర్డ్ నాకు చెప్పిందేమో అడగండి తనకి రెండు నంబర్లు ఉన్నాయి ఒక పర్సనల్ నెంబర్ నా నంబర్ కూడా నాకు నాకు ఇచ్చిన నంబర్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ తన పర్సనల్ నెంబర్ ఏనాడు నాకు ఇవ్వదా ఈ రోజు వరకు తన ఫోన్ నేను ముట్టుకోవాలా ముత్తుకున్నానా పర్సమని కోపం చేస్తాను నా పర్సనల్ లైఫ్లో నువ్వు అడుగుపెట్ట భార్యాభర్తల మధ్యలో పర్సనల్ ఏంటయ్య మీరు చెప్పండి అని అన్నాడు అంతసేపు ఏడ్చిన మనిషి అట్టాటి అని అయ్యగారికి చెప్తే అట్ట అట్టాటి చెప్పకూడదు అంటే నేను మాట చెప్పేవి కానీ నీ దరిద్ర బుద్ధి చెప్పలేదు కదా నీ దరిద్ర బుద్ధి అట్టట్లే కాదు మా పాస్వర్డ్ నా ఫోన్ పాస్వర్డ్ ఏడుస్తాయి ఎవరు తెలుసా మధ్యరాత్రి వరకు ఎవరితో జూన్లో అదే ఒకటి హాస్పిటల్ విషయాలు డిస్కస్ చేసే నటు దయ్య గారు ఒక్క మాట అన్నానా పోలీస్ స్టేషన్ పరిగెత్తి దయ్య మీకు తెలుసా బైబిల్లో భర్తకు తెలియకుండా ఒక రహస్యాన్ని దాచిపెట్టింది తండ్రికి తెలియకుండా ఒక రహస్యాన్ని దాచిపెట్టింది ఆ రహస్యాన్ని దాచిపెట్టి మార్గమధ్యలో అకాల మరణాన్ని పొందుకుంది ఎవరో రాహేలు తండ్రి ఇంటి నుండి ఒక విగ్రహాన్ని దొంగిలించింది తండ్రికి చెప్పలా తండ్రి దగ్గర రహస్యం పిల్లలారా ఆడపిల్లలారా మగ మగపిల్లలారా అమ్మా నాన్న దగ్గర రహస్యం మెయింటైన్ చేస్తున్నారేమో జాగ్రత్త పాడైతే ఒక సంవత్సరం నష్టం జంట పాడైతే జీవితాలు నష్టపోతాయి జీవితకాలం నష్టపోతారు అమలారా భర్త దగ్గర ఏ దాపరిక ఉన్న తప్పైనా యథార్థంగా ఒప్పుకొని ఇక మీదట మనం మంచిగా బ్రతుకుదామని నీ భార్య దగ్గర ఒప్పుకొని జీవితాన్ని కట్టుకొందురుగాక